తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్తున్నారు. ఈ నెల 19న ఢిల్లీలో పార్టీ ముఖ్య నేతలతో రేవంత్ రెడ్డి సమావేశం కాబోతున్నారు. మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పదవులపైన రేవంత్ రెడ్డి హైకమాండ్తో చర్చించబోతున్నారు. త్వరలో లోక్సభ ఎన్నికలు జరగబోతుండటంతో ముందుగా పదవుల పంపిణీ ద్వారా పార్టీలో జోష్ తేవాలని భావిస్తున్నారు. లోక్సభ అభ్యర్థుల విషయంలోనూ ఇప్పటికే ఒక జాబితా సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. ఇక మంత్రివర్గ విస్తరణలో ఛాన్స్ దక్కించుకునేది ఎవరు అనే చర్చ మొదలైంది. రేవంత్ రెడ్డి తన గవర్నెన్స్ లో పార్టీలో కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తున్నారు. పార్టీలో ముఖ్య నిర్ణయాల్ని హైకమాండ్ అనుమతితోనే అమలు చేయబోతున్నారు. ఈ క్రమంలో భాగంగా మంత్రివర్గ విస్తరణ దిశగా కసరత్తు పూర్తి చేసినట్టు తెలుస్తోంది. ఈసారి ఢిల్లీ పర్యటనలో పూర్తిగా పార్టీ పరంగా నియామకాలకి సంబంధించిన చర్చలు, వాటి ఆమోదం తీసుకోబోతున్నట్టు సమాచారం. తెలంగాణ మంత్రివర్గంలో మరో ఆరుగురికి అవకాశం ఉంది. వారి కోసమే కొన్ని ప్రధాన శాఖల్ని పెండింగ్లో పెట్టారు. అందులో హోంశాఖతో పాటుగా విద్య, సాంఘిక సంక్షేమం, మున్సిపల్ వంటి కీలక శాఖలు ఉన్నాయి. ప్రస్తుత కేబినెట్లో నిజామాబాద్, ఆదిలాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకి ప్రాతినిధ్యం దక్కలేదు. మిగిలి ఉన్న 6 స్థానాలకి 15 మంది పోటీ పడుతున్నారు. ఇందులో ఎమ్మెల్యేలుగా ఓడిన వారు ఉన్నారు. అయితే CM revanth reddy ఇప్పటికే తన టీంలో ఎవరికి అవకాశం ఇవ్వాలో డిసైడ్ అయిపోయారు. గ్రేటర్ హైదరాబాద్ నుంచి మైనంపల్లి హనుమంతరావు పేరు రేసులో ఉన్న లోక్సభ ఎన్నికల్లో మైనంపల్లిని మల్కాజ్గిరి నుంచి బరిలోకి దింపాలి అనే ఆలోచన నడుస్తోంది. అంజన్ కుమార్ యాదవ్, మధు యాష్కి పేర్లు కూడా పరిశీలనలో ఉన్నాయి. ఆదిలాబాద్ నుంచి గడ్డం బ్రదర్స్ మధ్య పోటీ నడుస్తోంది. చెన్నూరులో గెలిచిన వివేక్, బెల్లంపల్లిలో గెలిచిన వినోద్ క్యాబినెట్ బెర్తు కోసం సోనియాని కలిశారు. రేవంత్ రెడ్డి తనకు అవకాశం ఇస్తారని వివేక్ నమ్మకంతో ఉన్నారు. నిజామాబాద్ నుంచి shabbir ali పేరు ప్రధానంగా వినిపిస్తోంది. shabbir ali పార్టీలో సీనియర్ కావడంతో నిజామాబాద్ అర్బన్లో ఓడిపోయినప్పటికీ ఎమ్మెల్సీ ఇచ్చి కేబినెట్లోకి తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్లతో పాటు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు కూడా కేబినెట్ ప్రయత్నాల్లో ఉన్నారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి మల్రెడ్డి రంగారెడ్డి పేరు పరిశీలనలో ఉంది. అయితే హైదరాబాద్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థులెవరూ గెలవలేదు. అయినప్పటికీ మైనార్టీ కోటాలో ఫిరోజ్ ఖాన్ పోటీలో ఉన్న షబ్బీర్ అలీకి ఓకే అయితే ఫిరోజ్ ఖాన్ కి అవకాశాలు సన్నగిలుతాయి. అదే సమయంలో కీలకమైన హోంశాఖ ఎవరికి అప్పగిస్తారనేది తేలాల్సి ఉంది. దీంతో కేబినెట్ విస్తరణ, శాఖల ఖరారుపై ఆసక్తి కొనసాగుతోంది.